నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు అంటే కాంగ్రెస్ నాయకులకు కల్పతరువులాగా తయారైపోయింది. గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మంజూరు చేసిన అయినా సరే, అటు టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంజూరు చేసిన అయినా సరే, ఏ ఒక్క ప్రాజెక్టులో కూడా పని సరిగా చేయకుండా అన్నీ కూడా అవినీతికి పాల్పడి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఒక ఎకరాన్ని కూడా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి గతంలో కాంగ్రెస్ నాయకులు చేశారు. ఉదాహరణకి ఇప్పుడు కొత్తగా ఇప్పుడు నల్లపోచమ్మ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేది ఒకటి పెట్టారు. అది ఇంతకుముందు పెట్టారు. నల్లపోచమ్మ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో అంతకుముందు 13 కోట్ల రూపాయలు మంజూరు చేసిన కనీసం పనులు పూర్తి చేసామని చెప్తున్నారు, కానీ ఒక ఎకరా కూడా నీళ్ళు ఇవ్వలేకుండా పోయింది. సరే, దాన్ని పూర్తి చేసే కొరకని మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరో మేము 4 కోట్ల 30 లక్షల రూపాయలు మరో మంజూరు చేసినాం. ఎందుకంటే కాలువలు తీయనిస్తలేరు, ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు, అక్కడ వీళ్ళే కాంగ్రెస్ నాయకులు రెచ్చగొట్టి అట్లా చేస్తున్నారని చెప్పేసి మంజూరు చేస్తే దాన్ని ఇప్పటి వరకు కూడా టెండర్ పిలవలేదు. టెండర్ పిలవకపోవడానికి గల కారణం ఏంటంటే, అక్కడ మేము ఏదైతే తక్కువ ధరతోని మంచి నాణ్యమైన పని జరిగే పని ఏదైతే ఉన్నదో పీవీసీ పైప్ లైన్ పెట్టినాం. కాలువలు నీళ్ళు ఇస్తలేరు కాబట్టి పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఇద్దామని చెప్పేసి పీవీసీ పైప్ లైన్ పెట్టినాం. వీళ్ళు అధికారంలోకి రాగానే దాన్ని ఆపేసాం, టెండర్ పిలవకుండా ఆపేసాం. కారణం ఏందయ్యా అంటే పీవీసీ పైప్ లైన్ జాగాలో హెచ్డిపి పైప్ లైన్ అన్నా విఐ పైప్ లైన్ అన్నా పెట్టి దాంట్లో లంచాలు దండుకుందామని చెప్పేసి మాత్రమే దాన్ని డిలే చేయడం జరిగింది. నేను 10 ఏళ్ల కింద మీరు ఖర్చు పెట్టిన 13 కోట్లు పనికి రాకుండా అయిపోయినాయి. ఇప్పుడు మేము మంజూరు చేసిన 4 కోట్ల 30 లక్షల రూపాయలతోని నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సి గారిని వాళ్ళని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఇమీడియట్గా అవే పైసలతో టెండర్లు పిలవాలి. త్వరగా రైతులకు అందరు కూడా నిర్దేశించిన రైతులు ఉన్నారు. ఎవరైతే బోరంచ గ్రామానికి సంబంధించిన రైతులు ఉన్నారో నారాయణఖేడ్ నియోజకవర్గంలో, తాట్పల్లి గ్రామానికి సంబంధించిన రైతులు అందోల్ నియోజకవర్గంలో, లింగంపల్లి గ్రామానికి సంబంధించిన రైతులు అందోల్ నియోజకవర్గంలో ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా ఇమీడియట్గా ఈ పనులు టెండర్లు ఇచ్చి తొందరగా నీళ్ళు అందియాలని చెప్పేసి నేను అధికారులను కూడా కానీ కలెక్టర్లను కూడా కానీ అట్నే ఈ నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీరు సంపాదించుకోవాలంటే ఇంకా చాలా సంపాదించుకోండి, ఏమన్నా దందా చేసుకొని సంపాదించుకోండి, కానీ ఈ ప్రజలకు నీళ్ళు ఆపేసి నీళ్ళు ఆపేసి నీళ్ళు రాకుండా చేసి దాంట్లో సంపాదించుకుందామనే ఆలోచన మీరు విరమించుకోవాలి. ఇదివరకు ఇట్లాంటివి ఎన్నో చేశారు. ఇప్పటికైనా మీ బుద్ధి మార్చి నారాయణఖేడ్ల ఇరిగేషన్ బాగా వెనుకబడి ఉన్నది కాబట్టి ఇమీడియట్గా మనం పెట్టిన పెట్టుబడి, ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి ద్వారా రైతులకు నీళ్లు అందించాలి, రైతులు పంటలు పండించుకునే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను ఈ బోరంచ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు విషయంలో నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా అసలు చెరువులు లేని జాగాల చెరువుల పేర్ల మీద మంజూరు చేసింది అప్పటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు. మంజూరు చేసి ఒక గంపెడు మట్టి పోయకుండా కోట్ల రూపాయలు అప్పుడు కాజేసిన ఘనత ఈ కాంగ్రెస్ నాయకులు. నల్లవాగు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులో 14 కోట్ల రూపాయలు మంజూరు చేసి ఖాళీ సిమెంట్ ఇట్లా బురద పూసినట్టు సిమెంట్ పూసేసి 14 కోట్ల రూపాయలు కాజేసిన ఘనత కూడా ఈ కాంగ్రెస్ నాయకులు. చేయాలంటే నారాయణఖేడ్లో ఇంకా డెవలప్మెంట్, ఇరిగేషన్ డెవలప్ చేయాలంటే ఇంకా చాలా కొత్త పథకాలు కూడా తీసుకురావడానికి అవకాశం ఉంది, కానీ ఎక్కడ చేయలేదు. సరే, నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నల్లవాగు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టుకు 25 కోట్ల 75 లక్షల రూపాయలు మంజూరు చేసింది. గతంలో కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఒక 6 కోట్ల రూపాయలు మంజూరైంది, పని చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు కాంట్రాక్టర్ మళ్ళీ నేను కూడా ఒత్తిడి పెంచిన మళ్ళీ ఒక 6 కోట్ల పనులు పూర్తి చేయడం జరిగింది. 6 కోట్ల నిధులకు సంబంధించి పనులు పూర్తి చేయడం జరిగింది. ఈరోజు అక్కడ ఆగిపోయింది పని అంటే కాంట్రాక్టర్ అడిగితే నాకు మీలాగా ప్రోత్సహించే నిధులు ఏదైతే నా బిల్లులు ఇప్పించకపోవడం మూలంగానే ఆపినా అని చెప్పేసి కాంట్రాక్టర్ చెప్పడం జరిగింది. ఈ కాంట్రాక్టర్ని గతంలో నేను తీసుకొచ్చినప్పుడు వాళ్ళకు మీకు ఎక్కడ ఏ అవసరం ఉన్నా సరే నేను మీకు అందుబాటులో ఉంటాను, మీకు సాయం చేస్తానని చెప్పి తీసుకురావడం జరిగింది. వీళ్ళ నిర్లక్ష్యం మూలంగానే ఈరోజు ఆ పని పెండింగ్ ఉంటుంది. కానీ వీళ్ళు చేసిన కథ ఏంటంటే మొన్న రబీ క్రాప్కు నల్లవాగు ప్రాజెక్టులో 88 ఫీట్ల నీళ్లున్నా కూడా, లెవెల్లో నీళ్లున్నా కూడా ఆ నీళ్లు రైతులకు ఇవ్వకుండా ఈ ఏదైతే వెట్టింగ్ ఒక 25 రోజులకు ఒకసారి వెట్టింగ్ ఇస్తాం. ఆ వెట్టింగ్ అప్పుడు పనులు మానేసి వెట్టింగ్ వేయడానికి అవకాశం ఉన్నా నీళ్లు ఇవ్వకుండా కల్లేరు మండల రైతులందరినీ కూడా బాగా ఇబ్బంది పెట్టి వాళ్ళ పంటలు ఎండిపోవడానికి కారణమే. సరే, పంటలు ఎండిపోతున్నాయి కదా అని చెప్పేసి నేను కలెక్టర్ దగ్గర పోయి దరఖాస్తు పెడితే కలెక్టర్ కూడా నీళ్ళు ఇవ్వమంటే ఈ నాయకులు నీళ్ళు ఇవ్వకుండా రైతుల పంటలు ఎండబెట్టారు. దానికి కారణం ఏం చూపెట్టిందంటే అధికారులు కానీ నాయకులు కానీ కారణం ఏం చూపెట్టిందంటే పనులు మొత్తం పూర్తి చేస్తే మందు కొరకే ఆపినాము, క్రాప్ హాలిడే అని మాట్లాడారు. మరి ఇప్పుడు క్రాప్ లేదు, ఏం లేదు. క్రాప్ ఉన్నప్పుడు ఏమో పని చేశారు, క్రాప్ లేనప్పుడు పనులు ఆపేశారు. అంటే 25 కోట్లకి కేవలం 12 కోట్ల రూపాయల పనులు మాత్రమే పూర్తి చేసి ఇంకా 12 కోట్ల రూపాయల పనులు ఆపేయడం జరిగింది. ఈ రకంగా ప్రజలకు వాళ్ళ అధికారం మూలంగా నష్టం చేయడం, రైతులకు నష్టం చేయడం తప్పించి వాళ్ళు చేసేది ఏం లేదు. అదే నల్లవాగు ప్రాజెక్టు మీద ఇంకో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నేను ప్రతిపాదించిన. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో డిపిఆర్ మంజూరు చేసిన. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉద్దేశం ఏంటంటే సింగూరు నుంచి నీళ్లు తీసుకొని వచ్చేసి నల్లవాగు ప్రాజెక్టులు నింపి, నల్లవాగు ప్రాజెక్టు 2 సార్లు నిండితే కానీ పంట పండదు కాబట్టి నల్లవాగు ప్రాజెక్టు కింద పంటలు పండించే కొరకని ఆ లిఫ్ట్ ద్వారా తీసుకొచ్చి నీళ్ళు నింపి 2 పంటలు పండించే కొరకని ఏర్పాటు చేసే కొరకని 90 కోట్ల రూపాయలతోనే నేను ప్రతిపాదనలు పంపి దాని హైడ్రాలిక్ క్లియరెన్స్ అన్నీ క్లియర్ చేసి డిపిఆర్ కొరకని కూడా 9 లక్షల రూపాయలు మంజూరు చేసిన. అది ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే, ఇది ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే. ఈ రకంగా కాలయాపన చేసుకుంటూ అది ఇబ్బంది పెడుతుంది. కానీ ఎక్కడైతే ఫీజిబుల్ కాదు, ఇదేమో ఫీజిబుల్ అయ్యే స్కీమ్, దీన్ని పక్కన పెట్టేసి చెరువు నింపే బదులు చెరువు ఖాళీ చేసే.